ఇవ్వ ఇచ్చారు.
అరుణ గారు, చిన్న పాయింట్ ఏంటంటే, అంటే శ్రీనివాసరావు గారి ప్రపోజల్ ఏంటంటే, ఈ తాగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మద్యం ప్రియులు, వాళ్ళు బయటికి రాకుండా ఉంటే అసలు సగం ఈ సమస్యలు రావు అనేది. దానికోసం ఓకే బెల్ట్ షాపుల్ని పూర్తిగా మనం ఆపేయలేము, సో ఆ విషయంలో ప్రభుత్వాలు కొంత ఆలోచించాలి అన్నట్టుగా చెప్తున్నారు వారు. అంటే ఎక్సైజ్ లైసెన్స్ ఉన్న షాపులతో పాటుగా ఇలాంటి అవకాశం, లేదా మద్యం డోర్ డెలివరీ. సరే, ఆ చర్చ ఇక్కడ తెలంగాణలోనూ కూడా కొంత జరిగింది. దట్ అది ఎలైట్ క్లాసెస్లో స్టార్ట్ అయింది, తర్వాత తర్వాత ఆ చర్చ ఇంకా పెద్ద ఎత్తున జరుగుతుంది. మీ ఒపీనియన్ ఏంటి దీని మీద?
సార్ ఇక్కడ ఒకటి మీరు అన్నారు మద్యం అనేది నిషేధించలేము అని చెప్పేసి. ఇది క్లియర్లీ ప్రజలు ఉచితాలు ఆశించకుండా ఆశించినన్ని రోజులు ప్రభుత్వాలు మద్యం అమ్మ అమ్మకుండా ఉండడం అనేది జరిగే పని కాదు. నా వాయిస్ క్లియరా సార్?
ప్రస్తుతానికి క్లియర్గానే ఉంది.
ఓకే. ఈ ఉచితాలు ఆశిస్తున్న రోజులు ప్రభుత్వానికి అధిక ఆదాయం అవసరము. అధిక ఆదాయం మీద ఈ ఉచితాలు ఇస్తూ ఉంటారు ప్రభుత్వాలు. ఎందుకంటే డబ్బులున్న వాళ్ళు అందరూ కూడా ధనికులందరూ ట్యాక్స్ ఎలా కట్టరో మనకందరికీ తెలుసు. చాలా మంది కట్టరు. Seventy five percent people genuine గా వాళ్ళకున్నటువంటి ఆదాయానికి తగ్గట్టుగా ట్యాక్స్ ప్రభుత్వాలకు కట్టరు. కాబట్టి ఖచ్చితంగా ఈ మద్యం మీద వచ్చేటువంటి ఆదాయం మీద ప్రభుత్వాలు ఉచితాలని ప్రజలకు ఇవ్వాలి.
ఓకే,
ఉచితాలు ఆశిస్తున్న రోజులు ఇంట్లో భర్తకి మందు దొరకకూడదు, బిడ్డకు మందు దొరకకూడదు, తండ్రికి మందు దొరకకూడదు అన్న విషయాన్ని కూడా సాధారణ మహిళలు ఆశించడం మానేయాలి. ఇది క్లియర్. వాస్తవంగా ఇప్పుడు గవర్నమెంట్ లో ఉండి నేను మాట్లాడకూడని విషయం అయినప్పటికీ ఒక మహిళగా ఇది
లేదు, మీరు చాలా చాలా బ్లంట్గా స్ట్రైట్గా చెప్పారు, అందులో పెద్ద ఏమి అంబిగ్యూటీ
జనరల్ గా ఇది జరుగుతున్నటువంటి విషయం, ఇంటర్ లింక్డ్ ఇది. నువ్వు ఉచితాలు ఎప్పుడైతే ఆశిస్తావో ప్రభుత్వాలు నీ ఇంట్లో భర్తకో నీ తండ్రికో నీ కొడుక్కో మందు తాపించి నీ సంపాదన నుంచే వాళ్ళు తీసుకొని నీకు ఉచితాలు ఇస్తారు. ఈ విషయం క్లియర్ గా ఆలోచించాలి. ఇంకొకటి, రెండోది, లాస్ట్ గవర్నమెంట్ లో ఇది నా దగ్గర డైరెక్ట్ గా వచ్చినటువంటి ఒక కంప్లైంట్ సార్. ఇది నేను అప్పట్లో కూడా డిబేట్స్ లో చెప్పున్నాను. లోకల్ గా మద్యం దొరుకుతూ ఉంటే ఇక్కడే తాగి ఇంటికి వస్తారు జాగ్రత్తగా ఏ టైం అయినా అని చెప్పేసి ఒక నమ్మకం ఉండేది. లోకల్ గా లేకుండా ఎక్కడో రోడ్ల దగ్గర గవర్నమెంట్ షాపులు అని చెప్పేసి పెట్టారు కొన్ని చోట్ల. అక్కడికి వెళ్ళి తాగి వీళ్ళు బండ్లు డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఏ బండ్లకో గుద్దేసో లేదంటే రోడ్ల మీద పడిపోతే హాస్పిటల్కి తాగిన డబ్బులకు కాజేయడం కాక మళ్ళీ హాస్పిటల్ ఖర్చులు, ప్రాణాలు పోవడం జరుగుతూ ఉంది. అమ్మటం ఆపేయలేదు, అమ్మేవాళ్ళు లేదు మాకు దగ్గరలోనే అమ్మండి అన్నట్లుగా కొంతమంది మహిళలు నా దగ్గరకు వచ్చి చెప్పారు అని చెప్పేసి నేను ఆల్రెడీ గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కొన్ని డిబేట్లో చెప్పాను సార్. అలాగని అన్ని చోట్ల మళ్ళా ఊళ్ళో మద్యం దొరకట్లేదని చెప్పేసి ఒప్పుకోను. కొన్ని చోట్ల డైరెక్ట్ గా వైసీపీ నాయకులు ఇళ్లలో తెచ్చుకుని వాళ్ళ ఇళ్లనే బెల్ట్ షాపులుగా మార్చుకొని అమ్మినటువంటి సంఘటనలు కూడా చాలా చూసాను.
కాదు. ఇప్పుడు ఒకటి చెప్పండి, స్ట్రైట్ స్ట్రైట్ క్వశ్చన్ అది. మీ ప్రభుత్వం వచ్చాక ఈ పదిహేను నెలల్లో స్టిల్ వైసీపీలో ఉన్న బెల్ట్ షాపులు అలాగే కొనసాగుతున్నాయా అన్ని ఊళ్ళల్లో?
లేదు సార్, మా ఊర్లో అయితే లేదు. నేను నా నా సరౌండింగ్స్ మాత్రం నేను గమనించాను కాబట్టి చాలా వరకు బెల్ట్ షాపులు అనేవి ఇప్పటి వరకు కొన్ని చోట్ల పర్మిషన్స్ ఇవ్వలే.
అంటే జనరల్గా
ఎందుకంటే అమ్మే వాళ్ళు ఎక్కువ పర్సెంట్ వాళ్ళ బిడ్డింగ్ అమౌంట్ ఇవన్నీ కూడా చూసుకొని లోకల్ గా ఉన్నటువంటి పరిధిని పట్టుకొని మాత్రమే బెల్ట్ షాపులు అన్న వాటికి ఇస్తూ ఉంటారు. కానీ చాలా చోట్ల ఎమ్మెల్యే అనుమతించట్లా. కారణం ఏంటి అంటే ఈ బెల్ట్ షాపుల ద్వారా మద్య వినియోగం అనేది ఏ స్థాయిలో జరుగుతోంది, అలాగే వాటి విక్రయం రేట్ ఎంత జరుగుతుంది అనే దాని ఎఫెక్ట్ ను బట్టి అక్కడ వాళ్ళ గవర్నమెంట్ చేసుకున్నటువంటి మెయిన్ వైన్ షాపుల మీద ఎఫెక్ట్ పడుతుంది. దీని కారణంగానే చాలా చోట్ల బెల్ట్ షాపులు అనేవి అనుమతి ఇవ్వాల, కొన్ని చోట్ల జరుగుతున్నాయి. అది మాత్రం ఒప్పుకుంటాను నేను ఒక మహిళగా.
అనుమతి ఎట్లా ఇస్తారో? పక్కన ముఖ్యమంత్రి అసలు బెల్ట్ షాపులు మొత్తం ఏరేయండి ఏరి పారేయండి అని చెప్తుంటే.
అసలు జరగట్లేదంటే నాకన్నా కొన్ని చోట్ల జరుగుతున్నాయి సార్, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. కొన్ని చోట్ల ఇప్పటికీ బెల్ట్ షాపులు రన్ అవుతున్నాయి.
ఓకే,
అవి నిజంగానే స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులకు, డిపార్ట్మెంట్ వాళ్ళకు తెలిసి జరుగుతున్నాయా, తెలియకుండా
బెల్ట్
ఎమ్మెల్యే గారు చెప్పాలి, ఎమ్మెల్యే గారు చెప్పాలి మరి ఆయన నియోజకవర్గంలో ఏం జరుగుతుందో.
అమ్ముతున్నారా వాళ్ళకు సార్?
ఇప్పుడు ఈరోజు మా మా నియోజకవర్గంలో అని కాదు సార్, రాష్ట్రం మొత్తం కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచనతో రాష్ట్రంలో అన్ని విషయాల్లో కూడా ఈరోజు మద్యాన్ని అమ్మి సంపాదించేటువంటి మార్గాలు అన్వేషించేటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి లేదు.
ఎమ్మెల్యే గారు.
ఎప్పుడు గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా.